సృష్టిదైన విరహబాధ తన మాధుర్య భారం వల్ల తానే పగిలి మనిద్దరినీ కన్నది. జననమప్పుడు మాత్రమే ఆ ఒక్క ముహూర్తమే మన మైక్యమై ఉన్నది. జన్మ మాధుర్యంలో సూరిన మన చేతుల్ని చిరునవ్వుతో విడదీసి మేఘశయ్యాల మీద ఆనించి ప్రేమ గీతాలు పాడుతూ నక్షత్ర మార్గాలను ఊరేగించి ఇద్దరి మధ్యను అగాధమైన వ్యవధిని కల్పించి ఈ లోకంలోకి వదిలారు. నా నోటి నుంచి వచ్చిన మొదటి శబ్దం పేరులేని నీ పేరు. మూర్ఖులు వీళ్ళు అది పాల కోసము ఏడుపనుకున్నారు. అది మొదలు నీకోసం వెతుకుతున్నాను. నేనాడుకున్న బొమ్మల్లో నీవున్నావేమోనని వెతికాను. నేను చదువుకున్న పుస్తకాల్లో నీ రూపు ముద్రించారేమోనని చూశాను. కవులు నీ అందాన్ని పాడారేమోనని చదివాను. నీవెక్కడైనా కనబడతావేమోనని మొహాలు వెతుకుతూ దేశాలు తిరిగాను. నన్ను వెతుకుతూ వచ్చే నీ అడుగుల చప్పుడు నా హృదయంలో ప్రతి నిమిషం ప్రతిధ్వనిస్తుంది. నా పరమావధి నీవు. నీవుండబట్టి ఈ ప్రపంచమింత సుందరము, హృదయాకర్షణను నాకు. కాకపోతే ఈ కొత్త లోకానికి నాకు సంబంధమేమిటి? లోహపు బిళ్ళల్ని, నీతి ప్రతిష్టల్ని ఆరాధించే ఈ ప్రజలతో నాకు సాపత్యమేమిటి? వీరెవరో నాకు తెలీదు. నేను వీరికి అర్థం కాను. నేనిట్లా ఎందుకు వెతుకుతున్నానో ఊహించలేరు. నీవున్నావని, నీ నుంచి విడిపడ్డానని, నీకోసం వెతక్కుండా ఒక్క నిమిషం నిలవలేనని, వీళ్ళ లెక్క నాకు రవంతైనా లేదని, నీవు నాకు వార్తలు పంపుతున్నావని, ఎక్కడ దేనిని ప్రేమించినా నిన్నేనని వీళ్ళకేం తెలుసు? మృడాయమైన ఆత్మలో తాము నిర్మితాలైన మేధస్సులు నిన్ను నన్ను అర్థం చేసుకోగలవా?